బ్రాహ్మణ సంక్షేమ వేదిక పంచవర్ష ప్రణాళికలో 5 ఏళ్లలో ఒక అద్వితీయమైనటువంటి కార్యాచరణతో బ్రాహ్మణ సమాజంలోని అనేక రంగాల పెద్దలను, ప్రముఖులను, నిష్ణాతులను ఏకం చేస్తూ తనదైన శైలిలో ఒక గురుతర బాధ్యతను నిర్వర్తిస్తుంది. బ్రాహ్మణ సంఘం అనగానే మన హక్కులు, మన సమాజానికి సంబంధించినటువంటి ఏవేవో సాంస్కృతిక ధార్మిక కార్యక్రమాలు మాత్రమే కాదు, మన సమాజంలో ఉండేటువంటి విభిన్న పార్శ్వాల్లో అనేక అంశాలను స్పృశిస్తూ విభిన్న రంగాల్లో ఉండే వాళ్ళందరినీ ఒక వేదిక మీదకి తీసుకురావాలి. అదే బ్రాహ్మణ సంక్షేమ వేదిక. అందరి యొక్క అన్ని అవసరాలను తీర్చడానికి ఒక మేధోమథనం జరిపి మనకున్న పరిచయాల ద్వారా, మనకున్నటువంటి పరపతి ద్వారా బ్రాహ్మణులకు మనదైన విధంగా సేవ చేయాలన్న సంకల్పంతో 5 సంవత్సరాలుగా పెద్దలు బాల శ్రీనివాస్ గారు ఒక్క క్షణం కూడా తీరిక ఉండదు. వారి గురించి చెప్పాలంటే ఒక 2-3 గంటలు కావాలి. వారి వృత్తి చాలా ముఖ్యమైనటువంటి సంస్థల్లో వారు ఉన్నతమైనటువంటి స్థానంలో ఉన్న ప్రవృత్తి బ్రాహ్మణులకు ఏదైనా చేయాలి, బ్రాహ్మణులుగా పుట్టినందుకు మన సమాజానికి ఏదైనా ఒక మంచి పని చేయాలన్న సంకల్పంతో అకుంఠిత దీక్షతో వారి మనస్తత్వానికి తోడుగా ఉండే, మనస్తత్వానికి దగ్గరగా ఉండే విభిన్న రంగాల్లో ఉండేటువంటి అనేక జిల్లాల నుంచి, ఉభయ తెలుగు రాష్ట్రాల నుంచి కూడా వారందరినీ ఏకం చేసి బ్రాహ్మణ సంక్షేమ వేదికను 5 సంవత్సరాలుగా వారు అద్భుతంగా నిర్వహిస్తున్నారు. ఇవాళ బ్రాహ్మణ సంక్షేమ వేదిక అంటే ఉభయ తెలుగు రాష్ట్రాల్లోనూ ఒక ఆదర్శ సంఘం, ఒక మార్గదర్శన సంఘంగా, వేదికగా అలరారుతుంది. సంగీత, సాహిత్య, సాంస్కృతిక, ధార్మిక, ఇంకా సామాజిక ఇన్ని అంశాలలో కూడా బ్రాహ్మణ సంక్షేమ వేదిక 5 సంవత్సరాల్లో ఈ 5 రంగాల్లోనూ కూడా గొప్పదైనటువంటి పాత్ర నిర్వర్తిస్తుంది. ముఖ్యంగా బ్రాహ్మణుల ఆరోగ్యం పట్ల కూడా ఒక విధానం ఉంది. నేను గర్వంగా చెప్పుకోగలను, మనకు ముఖ్యంగా కావాల్సింది ఆరోగ్యం ఇవాళ సమాజంలో. అందున బ్రాహ్మణుల్లో ఏదైనా అనారోగ్య సమస్య వచ్చినప్పుడు మనకు ఏ రకమైన మినహాయింపులు, ఏ రకమైనటువంటి ప్రత్యేకంగా అవసరాలను తీర్చే సంస్థలు లేవు. కానీ బాల శ్రీనివాస్ గారు అలాంటి వాళ్ళకు ఎంతో సేవ చేస్తున్నారు. వారికి వ్యక్తిగతంగా తెలిసిన వారికి చాలా తెలుసు. అలాంటి బాల శ్రీనివాస్ గారి వ్యక్తిగతంగానే కాకుండా బ్రాహ్మణ సంక్షేమ వేదిక ద్వారా కూడా ఇంత గొప్ప సేవ చేస్తున్నాడు. అందుకే మనమందరం కూడా ఇలాంటి సంస్థలో భాగస్వాములమై మన శక్తి మేర ఏ విధంగా సేవ చేయగలిగితే, ఏ విధంగా భాగస్వాములం కాగలిగితే ఆ విధంగా ముందుకు వెళ్ళాలి. చర్విత చరణం కాదు కానీ ఇవాళ సమాజంలో బ్రాహ్మణ అనగానే కొంతమంది హిందూ మత సనాతన ధర్మ వ్యతిరేకులు హైందవ మతాన్ని, సనాతన ధర్మాన్ని దెబ్బతీయడానికి వాళ్లకు ఏ రకమైన శక్తియుక్తులు లేక సనాతన ధర్మాన్ని నిలబెట్టడానికి అకుంఠిత దీక్షతో ఉన్నటువంటి ఏకైక సమాజం బ్రాహ్మణ సమాజం. అలాంటి బ్రాహ్మణ సమాజం తెల్లవారుజాము నుంచి అర్ధరాత్రి దాకా సనాతన ధర్మం పరివ్యాప్తం చేయడమే తమ విద్యుక్త ధర్మంగా జీవిస్తున్నటువంటి బ్రాహ్మణ సమాజాన్ని దెబ్బతీస్తే సనాతన ధర్మాన్ని నిర్వీర్యం చేయవచ్చు అన్న విధంగా ఇతర విదేశీ మతాల వాళ్ళు ఈ బ్రాహ్మణుల్లో ధర్మాన్ని కాపాడుతున్న వాళ్ళని ఏదో ఒక రకంగా ఇబ్బంది పెట్టడం, బ్రాహ్మణ సమాజాన్ని నిందించడం, అవహేళన చేయడం, అవమానం చేయ పనిగా పెట్టుకున్నారు కనుక మిగతా హిందూ సమాజం కూడా బ్రాహ్మణ సమాజాన్ని ఇతర మతాల వాళ్ళు టార్గెట్ చేస్తున్న ఒక నిర్లిప్త వైఖరితో ఉంటున్న దృష్ట్యా మనకు మనమే ఒక్కొక్కరు ఒక్కొక్క పరశురాములమై ధైర్యంగా ఎదుర్కొని మన ధర్మాన్ని, మన సనాతన ధర్మాన్ని, మన ఆర్ష సంస్కృతిని, మన వైదిక ధర్మాన్ని కాపాడుకోవడం కోసం బ్రాహ్మణ సంక్షేమ వేదిక లాంటి ఒక మాధ్యమం ద్వారా, ఒక వేదిక ద్వారా మనమంతా కలిసి ముందుకు సాగాలని, బ్రాహ్మణ వేదిక అనగానే, సంక్షేమ వేదిక అనగానే అన్ని సంఘాల వాళ్లకు ఒక ఆత్మీయ వాత్సల్యం, ఒక అపరూపమైనటువంటి స్నేహ బంధం, ఒక గౌరవం, ఇవన్నీ ఈ వేదిక పట్ల అందరికీ ఉన్నాయి. మేమైతే శ్రీనివాస్ గారిని, వారి పరివారాన్ని ఇంటి మనుషులుగా, సొంత రక్త సంబంధీకులుగా అభిమానిస్తాం, ప్రేమిస్తాం. అలాంటి వారు 10 మంది ఉంటే చాలు, మన వైపు వేలెత్తి చూపేటువంటి ఇంకొక వ్యక్తి ఉండరు. అలాంటి శ్రీనివాస్ గారిని గౌరవించి, ప్రోత్సహించి వారి కార్యాచరణలో భాగస్వాములై బ్రాహ్మణుల పట్ల ఏ ఒక్కరు ఏ విధంగా వేలెత్తి చూపినా మనందరం పోరాడాలి. బోడుప్పల్ అనగానే గూగుల్లో కొడితే ఇక్కడ బోడుప్పల్ వేద పాఠశాల వివాదం వస్తుంది. ఒక 10 ఏళ్ల క్రితం ఇక్కడ కాలనీలో, సమీపంలో ఉండే కాలనీలో వేద పాఠశాల ఉండొద్దని ఒక దుర్మార్గుడు ఆ వేద పండితుడిని అవమానం చేసినప్పుడు మేమందరం శ్రీనివాస్ గారితో పాటు 1000 మందిని ఇక్కడ వేద ధర్మ పరిరక్షణ ఉద్యమాన్ని చేసి జంట నగరాల నుంచి ఏ మాధ్యమం, ప్రధాన టీవీ మాధ్యమం సపోర్ట్ లేకపోయినా సోషల్ మీడియా ద్వారా 1000 మంది ఇక్కడ నుంచి 144 సెక్షన్ ధిక్కరించి వేద పరిరక్షణోద్యమ ర్యాలీని నిర్వహించి వాడికి బుద్ధి చెప్పి మేము గుణపాఠం చెప్పి సమాజంలో నిందితుడిగా నిలబెట్టాము. అలాంటి వేద పాఠశాల ఈ బోడుప్పల్లో ఒక ప్రముఖమైనటువంటి చారిత్రక సంఘటనకు గీటురాయి బోడుప్పల్. ఇక్కడ అనేక మంది చైతన్యవంతులైనటువంటి, అనేక మంది బ్రాహ్మణ సంక్షేమం పట్ల నిబద్ధత కలిగినటువంటి పెద్దలందరూ ఉన్నారు. మనందరం కలిసి ఈ ముందుకు వెళుతూ బ్రాహ్మణ సంక్షేమ వేదిక ఇవాళ 5వ వార్షికోత్సవం చేస్తున్నాం. భగవంతుడు అనుగ్రహిస్తే మనందరం ఉన్నా మన తరాల వాళ్ళైనా కూడా 50వ వార్షికోత్సవం, దాన్నే స్వర్ణోత్సవం అంటాం, అది కూడా చూడాలి. మన మనవలు కూడా ఈ స్వర్ణోత్సవ సంరంభంలో పాల్గొనేలా మనం అలాంటి బాటలు, అలాంటి పునాదులు, అలాంటి వ్యవస్థగా తీర్చిదిద్దాలి. అదే బాటగా తీసుకువెళ్తున్న బాల శ్రీనివాస్ గారికి శిరస్సు వంచి ప్రణామాలను, అభినందనలు తెలియజేస్తూ మళ్ళీ వచ్చే సంవత్సరం 6వ వార్షికోత్సవంలో రోజంతా వారి వెంటే ఉండి నా వంతుగా సేవ చేస్తానని కోరుతూ సెలవు. ధర్మస్య విజయోస్తు.